రేవంత్ రెడ్డి గారి అనుచిత వ్యాఖ్యలను
సీఎం రేవంత్ రెడ్డి వెలమలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని వరంగల్ ఉమ్మడి జిల్లా వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు వెంకటేశ్వరరావు, సభ్యులు డిమాండ్ చేశారు. ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు, కార్యదర్శి ప్రవీణ్ రావు, స్వామిరావు, విద్యాసాగర్ రావు, పాపారావు, అమృతరావు, గోపాలరావు, బలరాంరావు తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఒక బాధ్యత గల పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి తన మాటలను వెనక్కి తీసుకుని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ.
నడిపల్లి వెంకటేశ్వరరావు, వెల్మ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు. మరియు ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారములు. మేము వరంగల్ వెల్మ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా తరఫున ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో మొన్న ఏర్పాటు చేసిన సర్పంచ్ల సన్మాన కార్యక్రమం బహిరంగ సభలో వెలమ జాతిని ఉద్దేశించి వారు కించపరిచే విధంగా మాట్లాడినందుకు వారి మాటలను మేము ఖండిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రేవంత్ రెడ్డి గారు సభలో నిండు సభలో ఏర్పాటు చేసింది సర్పంచ్లను సన్మానించే కార్యక్రమం. కానీ వారు ఉద్దేశపూర్వకంగా వెల్మ జాతిని మీరంతా కలిసి వచ్చినా ఏం చేయలేరు అనే విధంగా అందరు రండి అని ఒక ఛాలెంజ్ చేస్తూ మీ అవ్వ అనే మాటను ఒక సభలో ఉపయోగిస్తూ మాట్లాడడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి వారు క్షమాపణ చెప్పాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి రాష్ట్రంలోని అన్ని వర్గాల వారిని కలుపుకొని వెళ్ళాలి, అందరికీ సముచిత గౌరవాన్ని ఇవ్వాల్సిన బాధ్యత వారిపై ఉంది. వారు రాజ్యాంగంపై ప్రమాణం చేసి ఈరోజు ఈ విధంగా వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టే విధంగా, కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడడం అనేది చాలా చట్టవిరుద్ధం. వారు మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాం, మేమే మా పార్టీ గొప్ప పార్టీ అని చెప్పుకుంటూ మరి అటు రెడ్లకు దూరమైనట్టుగా భావించి మా వెలమల్ని తిడితే రెడ్లు దగ్గరైతారన్న ఆలోచనతోటి ఉన్నట్టుగా నిన్న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కూడా ఒక ఆర్టికల్ ప్రకటించడం జరిగింది. ఇది శుద్ధ తప్పు అని మేము తెలియజేస్తున్నాం. ఈ మధ్య గత రెండు నెలల కాలంలో మేము ఓసీలు అందరం అందరం కూడా ఓసీ జేఏసీ పేరుతో మరి సంఘటితమై వచ్చే నెల పదకొండవ తారీఖు నాడు ఓసీ జేఏసీ బహిరంగ సభను Hanamkonda arts and science college ground నందు సాయంత్రం మూడు గంటలకు ఏర్పాటు చేస్తున్నాం. అందులో మరి ఓసీలమైన రెడ్లు, వెలమ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ మరియు మార్వాడీలు అందరం కూడా కలిసి మరి మా యొక్క శక్తిని నిరూపించుకోవడానికి మేము గొప్ప బహిరంగ సభను కలిసి చేయబోతున్నాం. ఈరోజు రెడ్డి సంఘం వారైనా, వైశ్య సంఘం వారైనా, బ్రాహ్మణ సంఘం వారైనా ప్రతి ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి గారు ఉపయోగించినటువంటి భాషను తీవ్రంగా ఖండించారు, ఖండిస్తున్నారు. ఒక గౌరవ పదవిలో ఉండి మరి ఈ విధంగా ఒక జాతిని దగ్గర చేసుకోవడానికి మరొక జాతిని కించపరచడం అనేది ఇది హర్షించదగ్గ విషయం కాదు. దానికి నిరసన తెలియజేస్తున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. తప్పకుండా వారు మరి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి మాకు ఓదార్పునివ్వాలి. వీరు ఇది మొదటిసారి కాదు, రేవంత్ రెడ్డి గారు ఇలాంటి మాటలు గతంలో మూడు సార్లు మాట్లాడి కూడా మమ్మల్ని ఎంతో క్షోభకు గురి చేశారు. అలాంటి వ్యక్తి మరి ఈ రాజకీయాలకు తగునా లేదా, ముఖ్యమంత్రి పదవికి తగునా లేదా అని మాకు డౌట్ వస్తుంది. వారు మరి అదే కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది సీనియర్ లీడర్స్ ఉన్నారు, ఎంతో అందరినీ కలుపుకొని పోయే లీడర్స్ ఉన్నారు, మంచి పద్ధతిలో మాట్లాడే లీడర్స్ ఉన్నారు. మరి వీరికి పరిపాలన చేతగాక డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ జాతులను కించపరచడం అనేది కరెక్ట్ కాదు. మరి అదే కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే మంచి నాయకుల గుర్తింపు పొందిన వాళ్ళు ఉన్నారో వారికి అవకాశం ఇస్తే బాగుంటుందని మేము ఈ సందర్భంగా వారికి సూచిస్తున్నాం. గతంలో మరి మేము మా సంఖ్య చాలా తక్కువ అని, మేము అరబస్త బియ్యం వండితే చాలని ఎంతో నీచంగా కించపరిచిన వ్యక్తి మరి ఈరోజు మరి ఓసీలు అందరం కూడా సంఘటితమైనాం. దాదాపు రాష్ట్రంలో ముప్పై శాతం వరకు మరి మన ఓసీలను ఉన్న ఉన్నటువంటి పరిస్థితి. మరి అలాంటప్పుడు అంత క్షుణ్ణంగా మాట్లాడ అంత హీనంగా మాట్లాడాల్సిన అవసరం లేదని, మరి ఇదే ఓసీల యొక్క ఓట్లు కానీ సపోర్ట్ కానీ వారికి అక్కర్లేదా మీ సందర్భంగా మేము కోరుతూ, మరి మాకు మా ఒక్క వెలమ జాతినే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఇతర కులాలను కూడా వాళ్ళు మరి కించపరచకుండా ఒక మంచి పద్ధతిలో రాజకీయాలు చేయాలని, రాష్ట్రాన్ని పరిపాలించాలని ఈ సందర్భంగా మేము వారి వారిని కోరుకుంటూ వారికి తెలియజేస్తూ మరి మాకు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేనిచో మరి రాష్ట్రంలో ఇంకా ఉధృతంగా ఇలాంటి ప్రెస్ మీట్స్ కాకుండా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తాం, ఎక్కడెక్కడ ముట్టి ముట్టడిస్తాం. ఇదే కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది వెలమ నాయకులు కూడా ఉన్నారు. ఆ వెలమ నాయకులు అందరూ కూడా ముందుకు రావాలని, వారు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలని, వారు ఇంకోసారి ఇలాంటి జరగకుండా మాకు వారికి దిశానిర్దేశం చేసేటట్టుగా ఉండాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఇది మరి మా యొక్క మా యొక్క ఆవేశము, మా యొక్క ఆక్రోశంగా భావించి మరి మాకు న్యాయం చేయాలని కోరుతూ ఈ సందర్భంగా నేను సెలవు తీసుకుంటున్నా.